What the is problem? Overtake చేయి.
ఫాల్తుగాడు. వాళ్ళు ఏదో తాగేస్తున్నట్టున్నారు, వాళ్ళతో మనకి ఎందుకు చెప్పు. దారుణ పోయే ఎదవలు.
సెకండ్ స్టేజ్ కి వెళ్తాం ఓవర్టేక్ చేస్తే.
అంటే వాడిని ఇప్పుడు ఓవర్టేక్ చేస్తే
రోజు ఎలా ఉండాలని చెప్పేదాన్ని, ఈ రోజు ఎలా ఉండకూడదు అని మాట్లాడదాం. సి,
దొరికిపోయాం రా.
one mistake and you're out అని గొంతు నొప్పొచ్చేలా నేను చెప్తూనే ఉంటాను. ఇది 5 స్టార్ హోటలా లేకపోతే అన్నపూర్ణ లాడ్జా?
షిట్, కీర్తి వచ్చింది.
Oh yeah, please come ma'am, please. I'm the manager of this hotel.
ఓయమ్మ.
I need to clarify few things.
What happened?
తను మీకు ఎలా పరిచయం?
ఇక్కడనే, ఈ హోటల్లోనే.
అంటే మీకు తను ఫుడ్ సర్వ్ చేశాడా?
తను ఎందుకు ఫుడ్ సర్వ్ చేస్తాడు?
సారీ మేడం, తను 6 ఇయర్స్ నుంచి ఇక్కడే వెయిటర్గా పనిచేస్తున్నాడు. వీడు SR pharma life company CEO అని మిమ్మల్ని చాలా సక్సెస్ఫుల్ గా చీట్ చేశాడు. మనకి బిజినెస్ ఇచ్చిన గెస్ట్ రూమ్స్, కార్స్ వాడుకొని ఇక్కడికొచ్చిన అమ్మాయిల్ని ట్రాప్ చేస్తున్నారు. వీళ్ళ ముగ్గురిని ఇప్పుడే ఈ ఉద్యోగం నుండి తీసేస్తున్నాను.
మేడం,
నేను హోటల్ సెక్టర్లో ఉన్నంత వరకు ఈ హోటలే కాదు, ఇంకెక్కడా వీళ్ళకి ఉద్యోగం రాకుండా చూసుకుంటాను. And guys, disperse.
ఒక మనిషిని నువ్వు సక్సెస్ఫుల్గా చీట్ చేసావంటే దాని అర్థం ఆ మనిషి ఫూల్ అని కాదు, నీకున్న అర్హత కంటే నిన్నెక్కువ నమ్మారని. ఇప్పుడంతా నీ గురించి ప్రాపర్గా తెలియగానే మిగతా లైఫ్ అంతా ఎలా బ్రతకాలో అని భయమేసింది. కానీ ఇప్పుడు ఆ భయం లేదు. ఎందుకంటే నన్ను మోసం చేయాలని అనుకున్న అబ్బాయిని నేను వదిలించుకుంటున్నాను. నిన్ను ప్రేమించాలని అనుకున్న అమ్మాయిని నువ్వు పోగొట్టుకున్నావు.
ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చి నిన్ను ఎంత లవ్ చేస్తున్నానని చెప్పాలని వచ్చాను. నువ్వు కూడా వినాలని వెయిట్ చేస్తున్నావు కదా, ఇప్పుడు చెప్తున్నా విను. కాఫ్.
సార్, ఒక వారం రోజులు ఉండనియండి సార్.
మీరుండండి అయ్యా, లగేజ్ వెళ్ళిపోద్ది.
అది కాదు సార్,
ఏది కాదురా, ఏది కాదు. నాకు రెంట్ ఇచ్చేసానని అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ నన్ను ఎధవం చేసిన వాళ్ళు మాత్రం మీరే ఉన్నారా. పైగా రెంట్ ఇచ్చేసానని నాకు మెసేజ్ పెడతారా? నువ్వెవరు?
రెంట్ ఎంత?
ఉంటావా కడతావా?
ఎంతో చెప్పండి.
8,000.
జీవన్ సార్, 2 yearsకి అడ్వాన్స్ ఇచ్చే.
సార్.
Okay sir.
2 years
నాతో రా.
ఎవర్రా?
కృష్ణ, సార్ మీరు మారెంట్ కట్టారు సార్.
ఆగండి. నాతో రండి.
సార్ సార్ ఎవరు సార్ మీరు? రోడ్డుకు వచ్చేసామన్న టైంలో వచ్చి సేవ్ చేశారు సార్. ఎందుకు చేశారు సార్ ఇదంతా? అసలు ఎవరు సార్?
చెప్తాను, ముందు కార్తీ.
కారా?
కృష్ణదాస్ కామ్. సంజయ్ మా అన్నయ్య కొడుకు. 6 ఏళ్ల క్రితం వాడు నాటిన ఒక గొప్ప ఆలోచన ఇవాళ 10,000 కోట్ల కంపెనీగా ఎదిగింది. Today we are discussing about the most dangerous disease which is taking away millions of lives across the world, and you all know about it. It's cancer. She Stella. 2 సంవత్సరాలుగా క్యాన్సర్తో బాధపడుతుంది. వరల్డ్స్ బెస్ట్ డాక్టర్స్ అయిన డాక్టర్ రావ్ అండ్ డాక్టర్ పీటర్ స్టెల్లాని ట్రీట్ చేసి 4 నెలలు మించి బతకదని వాళ్ళు సర్టిఫై చేసిన రిపోర్ట్స్.
Doctor Peter, Stella health condition right now ఎలా ఉండొచ్చు అంటారు?
She might be dead by now.
Doctor Rao?
Yeah, he's right. తను చనిపోయి ఉండొచ్చు.
See, you all know SR Pharma Life is trying to cure cancer for a long time. Phase 1 we have failed, then we passed. Phase 2 we have failed, failed, then we passed. Phase 3 we have failed, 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 and finally we passed and Stella is alive today. Yes! Let me introduce you to the inventor of this miracle drug, Dr. Sanjay Rudra, along with Stella.
ఎందుకంటే అది మా నాన్న కల. అప్పటి నుంచి ఆయన కలను ఎలాగైనా నెరవేర్చాలని మా నాన్నతో పాటు కలిసి పనిచేసిన ప్రొఫెసర్తో అసోసియేట్ అయ్యి రీసెర్చ్ ముందుకు తీసుకెళ్ళా. And in this past 7-8 years we have failed many times, but we never gave up. And finally we have passed phase 3 trials and you can see the live example. And gentlemen, this drug can cure blood cancer, lung cancer, colorectal cancer, every existing cancer in the world. Let's hope for the cancer free world.
1,000 crores in our project. No restrictions, patent rights మన దగ్గరే ఉంటాయి. Come on, join the hands.
We'll work together. All the best.
Definitely sir.
కానీ రిమైనింగ్ రీసెర్చ్ పూర్తి చేసే లోపే వాడు యాక్సిడెంట్లో చనిపోయాడు. అది కూడా పెళ్ళి ఇంకో వారం రోజుల్లో ఉందనగా. వాడు చనిపోయిన విషయం ఇంట్లో వాళ్ళకి కానీ కంపెనీ వాళ్ళకి కానీ తెలీదు. ఇన్వెస్టర్స్ కానీ తెలిస్తే ఉన్న పలంగా కంపెనీ కొలాప్స్ అయిపోతుంది, ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోతుంది. అందుకే ఒక్క 10 రోజులు నువ్వు వాడి స్థానంలోకి వెళ్ళి వాడి బాధ్యతలను తీసుకోవాలి. నువ్వు అలా చేస్తే ఈ కంపెనీని, ఈ ఫ్యామిలీని కాపాడిన వాడు అవుతావు. కాదన కృష్ణదాస్, నీకు కావాల్సిన డబ్బు నేను ఇస్తాను కృష్ణదాస్.
సారేమో పెద్ద పెద్ద చదువులు చదివారు, డాక్టర్ అంటున్నారు సార్, రీసెర్చ్ ల్యాబ్ అని. నేనేమో వెయిటన్ సార్. నేను నిజంగా ఈ రోల్కి సరిపోతానా సార్?
నీకెందుకని నేను చూసుకుంటానని చెప్పాను కదా.
అంటే
నీకు కావాల్సినంత డబ్బు ఇస్తానని చెప్పానుగా.
అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లు
మొత్తం నీదేనయ్యా.
సార్, ఇంత పెద్ద ఇల్లు
నీదేని చెప్పాను కదా.
క్లారిటీ కోసం అడుగుతున్నా సార్.
ఎన్నిసార్లు చెప్పాలి? ఏమైంది?
ఉద్యోగం పోయింది, అమ్మాయి వదిలేసింది, ఇల్లు కూడా పోయింది, రోడ్డు మీద పడిపోయాను అనుకునే టైంలో దేవుడు లాగా వచ్చి కాబట్టి మీకు దండం పెట్టాలి సార్.
ఏంటే
సార్ సార్ ఎవరో నాకు తెలీదు, నీ డ్రీమ్ ఏందో నీ గోల్ ఏందో నాకు తెలీదు, మీరు చెప్పినట్టు చేస్తా సార్.
బట్టలు ఇక్కడ ఉన్నా ఇక్కడ వేసుకోవచ్చు. పద, ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తాను.
ఏ ఎక్కువ ఆలోచించుకో, మోస్ట్లీ కాస్ట్లీగా తాగేద్దాం. తెచ్చే తెచ్చే
ఫీలింగ్ రిచ్ రా.
చేసిరా. అబ్బా, పరాయి సొమ్ములో ఉన్న టేస్ట్ మన సొమ్ములో ఉన్నదే.
నిజమేరా.
అన్నయ్య, సంజయ్ వచ్చాడు.
హాయ్.
నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు.
అది కాదన్నయ్య.
ఇష్టం లేదంట, మనం పోదాం పద పద.
సంజయ్ మాట్లాడుతున్నాడు.
పెళ్లి ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, అంతేగాని పెళ్లికి వారం రోజుల ముందే ఇంట్లోంచి వెళ్ళిపోతే నేను ఏమనుకోవాలి? అసలు ఆ అమ్మాయి ఎంత బాధపడుతుందో కనీసం ఒక్క నిమిషమైనా ఆలోచించిండా? వాడి లోపల, వాని ఫేస్ లోపల ఏమన్నా పశ్చాత్తాపం ఉందా?
సిగ్గుపడుతున్నాడు పాపం.
ఇంత చేసి, ఇంత సంపాదించి, ఇంత పెట్టి, చిచి, అసలు ఈయన కోసం 4 రోజులుగా నేను ఎందుకు పస్తుండాలి? ఆయమా, నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తీసుకొచ్చి పెట్టు. It's my order.
Sir ఆర్డరా sir? స్టార్టరా, సూపా లేదా డైరెక్ట్ మెయిన్ కోర్స్కి వెళ్ళిపోతారా సార్?
ఆహా, అంటే నువ్వు సీరియస్గా ఉన్నావు కదా, నేను నవ్విద్దామని జోకులేస్తున్నాడు.
వీడేంది హోటల్లో వెయిటర్లాగా మాట్లాడుతున్నాడు?
మరి ఇంకా గతం మర్చిపోలేదా?
రే, ఆ లోపల ఒరిజినల్ అలాగే ఉంది వాడికి, బయటకు వస్తే మనకు రచ్చరచ్చ అవుద్ది.
అవును అంకుల్.
ఆగో, అయ్యని పట్టుకుని అంకుల్ అంటున్నాడు.
జోకులు ఎక్కువైపోయాయి మన సంజయ్ కదా.
అందుకేనేమో పెళ్లిని కూడా జోక్ అనుకుని వెళ్ళిపోయాడు.
అవునవును.
నాకు వాడితో మాట్లాడటం ఇష్టం లేదు, వాడిని తీసుకెళ్ళు.
అది కాదు పాపం, నీతో ఏదో చెప్పాలనుకుంటున్నాడు
ముందు వాడిని తీసుకెళ్ళు.
అది కాదు, నేను చెప్పేది ఒక్కసారి.
బాబు సంజయ్, సంజయ్, మీ నాన్నతో నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు.
Sorry uncle.
అది ఈ అల్లరి ఎక్కువైపోయి కామెడీ ఎక్కువైపోయింది.